నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మున్సిపల్ అధికారులచే నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా రాయచోటి మున్సిపల్ కార్యాలయం నుంచి బంగ్లా సర్కిల్ వరకు అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ రానున్నది వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్కరూ తమ నివాసిత ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే అన్ని వార్డు సచివాలయాల్లో కూడా కాలువలు, రోడ్లను శుభ్రపరచడం, వర్షాకాలం కాబట్టి మురికి నీరు ఉన్న చోట కిరోసిన్ బాల్స్ ఏర్పాటు జరుగుతుందన్నారు. అదేవిధంగా వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
Please cooperate. అందరూ సహకరించాలి. కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాయచోటి పురపాలక సంఘం పరిధిలో ఒక ర్యాలీ కార్యక్రమము, అదేవిధంగా మానవ కార్యక్రమం ఏర్పాటు. ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు.
అందరికీ నమస్కారం. ఇవాళ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మనము ఆ మాన్సూన్ హైజీన్ థీమ్ ఫాలో అవుతున్నామండి. ఇందులో భాగంగా ఎక్కడ మురుగునీరు నిల్వ ఉంచకుండా చూసుకోవాలి. Vector borne and water borne diseases గురించి అందరికీ అవగాహన కల్పించాలి. Wet waste, dry waste separate చేసి, సెగ్రిగేట్ చేసి, ప్రజలందరూ కూడా ఇళ్లను ఇళ్లలోనే అవి రెండు సపరేట్ చేసుకొని చెత్త కలెక్షన్ కి వచ్చినప్పుడు వాళ్ళకి సపరేట్ గా ఇవ్వాలి. రోడ్లు, హాస్టల్స్, హాస్పిటల్స్ ఎక్కడా కూడా మనము ఈ నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి.
Thank you.
ఈరోజు మాన్సూన్ హైజీన్ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వారు ఇచ్చిన పిలుపు మేరకు మన రాయచోటి పట్టణంలో పట్టణం అంతా కూడా ఈ యొక్క పారిశుద్ధ్య కార్యక్రమాలని, పరిశుభ్రత కార్యక్రమాలని కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం. అన్ని వార్డుల్లో కూడా ఈ రోజు అన్ని సచివాలయ పరిధుల్లో కూడా మరి కాలువలు శుభ్రపరచడం, రోడ్లు శుభ్రపరచడం, మురుగునీరు నిల్వ ఉన్న చోట ఆ, కిరోసిన్ బాల్స్ వేయటం, అదేవిధంగా ప్రజల్లో కూడా ఇంటింటికి తిరిగి మన డ్వాక్రా మహిళలు, ఆశా వర్కర్లు, సెక్రటేరియట్ సిబ్బందితోటి కలిపి అవగాహన కార్యక్రమం, ముఖ్యంగా అంటురోగులు ప్రబలకుండా మరి వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొదలు ఉన్నాయి కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం. తర్వాత ఈ- ఈ రోజు ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన మున్సిపల్ కార్యాలయం నుంచి స్కూల్ విద్యార్థులు, తర్వాత డ్వాక్రా మహిళలు, సెక్రటరీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరితో కలిపి పెద్ద ఎత్తున ఒక ర్యాలీ నిర్వహించి మరి మానవహారంగా ఏర్పడి ఒక ప్రతిజ్ఞ కూడా తీసుకోవటం జరిగింది. మరి ముందు ముందు కూడా ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని మున్సిపల్ సిబ్బందికి సహకరించి మన పట్టణాన్ని, మన నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో మీరు అందరూ సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.